అందరికీ నమస్కారం. ఈరోజు నాగలక్ష్మి ఆంధ్ర రుచుల్లో ఆంధ్ర స్పెషల్ పులిహోర పులిహోర తయారు చేసుకునే విధానం. ముందుగా తాలింపులు, కావాల్సిన పదార్థాలు: తాలింపులు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, జీలకర్ర. తాలింపులు అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, కరే కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, చింతపండు, ఇంగువ. ముందుగా స్టవ్ అంటించుకొని బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. పులిహోరకు కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో నూనె కాగిపోయిందండి, దాంట్లో వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ముందుగా వేసుకోవాలి వేరుశనగ గుళ్ళు. తల తర్వాత తాలింపులు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తాలింపులు వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకోవాలండి. తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అల్లం ముక్కలు వేసుకొని వేగాక ఎండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా చేసి చూడండి ఒకసారి. తర్వాత ఇంగువ వేసుకోవాలి. పర్ఫెక్ట్ పులిహోర తయారవుతుందండి. తీసుకుని పక్కన పెట్టుకొని చింతపండు గుజ్జు వేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయలు నేను చింతపండు వేసిన అది మిస్ అయినట్టుందండి. దాంట్లోనే పసుపు, ఉప్పు వేసుకోవాలండి.
చింతపండు గుజ్జు నూనె పైకి తేలిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నం తాలింపులు వేసుకోవాలండి. అన్నంలో మనం ఉడికిన చింతపండు గుజ్జు కూడా దాంట్లో వేసుకోవాలి. గరిటెతో చింతపండు గుజ్జు, తాలింపు సరుకులు ఇవన్నీ దాంట్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ టేస్టీ టేస్టీ అయిన ఆంధ్ర స్పెషల్ పులిహోర రెడీ. మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.